అన్నింటికన్నా విషాదకరమైన సంఘటన ఏంటంటే, భూమి పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు కోటాను కోట్ల మంది మనుషులు సత్యం ఏదో తెలుసుకోకుండానే మరణిస్తున్నారు. ఇంతకన్నా బాధాకరమైన విషయం ఈ లోకంలో ఉందా? అలాంటప్పుడు మన మానవ జన్మ, మన పుట్టుక దేనికి, మనం ఎందుకు పుడుతున్నాము అనేది పెద్ద ప్రశ్న. ఇంత పెద్ద అయోమయంలో, ఇంత పెద్ద అబద్ధాల ప్రపంచంలో, ఇంత పెద్ద అజ్ఞాన ప్రపంచంలో భగవాన్ ఎవడో సైతాన్ ఎవరో తెలియని ఈ దుస్థితిలో భగవాన్ని గుర్తుపట్టలేము, సైతాన్ని గుర్తుపట్టలేము. సైతాన్ని భగవాన్ అనుకొని, భగవాన్ని సైతాన్ అనుకొని ఈ అంధకారంలో బతుకుతున్న ప్రజలకి భగవంతుడంటే అంబేద్కర్ని చూపించిన మీ అందరికీ ఈ ప్రాంత